హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి ఎండలు బాగా మండిపోతున్నాయండి, విపరీతంగా ఉన్నాయి. మొక్కలు మలమల మాడిపోయి వాడిపోతున్నాయి. 2 సార్లు నీళ్లు పోసిన ఉదయం సాయంత్రం అయినా ఎండ లేని సమయంలోనే నీళ్ళు వేయండి చల్లగా అయ్యాక. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే, మల్లె చెట్టు చూసారా ఎంత చక్కగా ఫ్లవర్ పూసింది. చిన్న చెట్టు అయి చాలా బుద్ధిగా ముద్దుగా పూలు పూసేసింది. నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, మళ్ళీ మనకు సెప్టెంబర్ మంత్ వరకు పూలు పూయించాలని చెప్పి. అయితే ఈరోజు నేను ఒక ముఖ్యమైన వీడియోతో మీకు ముందుకు వచ్చాను. అదేంటంటే, ఈ మధ్య మనం ఎక్కువగా వింటున్నాము తరచుగా ఎప్సమ్ సాల్ట్ అని చెప్పి. ఎప్సమ్ సాల్ట్ అనే గార్డెనింగ్ అంత అవసరమా, అంత ముఖ్యమా అనేది సారాంశం, అందులో ఏమేమి ఉంటుంది అన్ని డీటెయిల్గా చెప్తానన్నమాట. ఇదిగోండి, ఇదే ఎప్సమ్ సాల్ట్ అనమాట. నేను మీ Jogi bro, welcome to my gardening tips. మరి ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా please subscribe my channel, please support me. అలాగే ప్లీజ్ షేర్, ప్లీజ్ కామెంట్. గ్రూప్లో మీ ఫ్రెండ్స్కి చెప్పేసి మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి, సపోర్ట్ ఇవ్వండి. ఇదిగోండి, ఇది మనకు చూడటానికి టేస్టింగ్ సాల్ట్లా ఉంటుంది. కాకపోతే ఇది మనం టేస్టింగ్ సాల్ట్గా యూజ్ చేయకూడదు. అయితే ఇది ఏమిటంటే ఒక నేచురల్ మినరల్ సప్లిమెంట్ అన్నమాట. మరి ఇది మనకు మొక్కలకు అత్యవసరంగా ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు బిజీ షెడ్యూల్లో మనం మొక్కలను కరెక్ట్గా సాకలేము. అలాగే మట్టిలో ఉండే pH స్థాయిని కూడా సరిగ్గా మనము స్టాండర్డ్గా మెయింటైన్ చేయలేకపోతున్నాం. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా ముఖ్యంగా అవసరం ఉంటుందన్నమాట. అయితే ఈ ఎప్సమ్ సాల్ట్లో ఏముంటుందంటే మెగ్నీషియం, సల్ఫర్ మరియు ఆక్సిజన్ ఉంటుందన్నమాట. దీని తాలూకు ఉపయోగాలు ఏంటన్నవి ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఉపయోగాలు ఏంటంటే, మొక్క చక్కగా ఎదిగి రూట్స్ డెవలప్ అవ్వటానికి, మట్టిలో నుంచి మినరల్స్ అలాగే పోషకాలు తీసుకోవటానికి, విత్తనాలు మొలకెత్తటానికి చాలా ఉపయోగపడుతుంది. చూసారా? అయితే ఇప్పుడు నేను కొంచెం మీకు స్టక్ చేస్తున్నాను. ఇది 4 లీటర్ అన్నమాట వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ అంటే మనకు 15 ml అన్నమాట. ఆ 15 ml Epsom సాల్ట్ని తీసుకుంటున్నాను. ఆ ఎప్సమ్ సాల్ట్ను ఆ వాటర్లో వేసి చక్కగా కలుపుతానన్నమాట. ఒక స్టిక్తో చక్కగా కలిపేసుకొని ఆ ఎప్సమ్ సాల్ట్ అందులో వాటర్లో వేసేసి స్టిక్తో చక్కగా కలిపేసి అది చక్కగా కరిగిపోయినాక దానిని నేను ఏం చేస్తానన్నది మీరు చూద్దురు కానీ. అయితే ఇప్పుడు ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, విత్తనాలు మొలకెత్తడంలో ఇది ఒక మంచి పాత్ర పోషిస్తుందండి. అలాగే పువ్వులు పెద్ద పెద్దగా పూయటానికి, ఎక్కువ పువ్వులు పూయటానికి, చెట్టు గుబురుగా కొమ్మలు తొడిగి గుబురుగా అవ్వటానికి, అలాగే నేచురల్ కలర్స్ రావటానికి, వెజిటేబుల్స్ ఎక్కువగా కాయటానికి, మంచి నాణ్యమైనవి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ మొక్కలకు ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. దీని పని ఏంటి అని అంటే, మనకు మట్టిలో వేయటం వల్ల మట్టిలో ఉండే pH స్థాయిని ఇది పెంచుతుంది. మట్టిలో ఉండే అలాగే మినరల్స్ అన్ని మొక్క వేళ్లకు చక్కగా అందిస్తుంది అన్నమాట. ఈ విధంగా అందించటం వల్ల మొక్క చక్కగా ఎదుగుతుంది. అలాగే దీనివల్ల ఇంకొక ఉపయోగం ఏంటి అంటే, మనకు ఎప్పుడు ఇవ్వాలంటే మనకు మొక్క అనేది ఆ పచ్చగా ఉండే ఆకులు మారిపోయి పసుపు పచ్చదనాన్ని వచ్చినప్పుడు అప్పుడు మనం ఇది ఎప్సమ్ సాల్ట్ ఇస్తే సెట్ అవుతుంది. ఎప్సమ్ సాల్ట్ను మనం ఎలా ఇవ్వాలి అనుకుంటే ఇదిగోండి, ఈ స్ప్రేయింగ్ బాటిల్లో కూడా తీసుకున్నాను. స్ప్రే చేసుకోవచ్చు, ఆకులపైన చక్కగా స్ప్రే చేసుకోవాలి. మనం ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అన్నది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మనము మినిమము ఒక 2 వారాలకు ఒకసారి ఇదిగోండి అన్ని మొక్కలపైన చక్కగా ఇలాగా స్ప్రే చేసుకోండి. ఆకుల ద్వారా కూడా మొక్కకు చాలా పోషకాలు అంది పత్రహరితం ద్వారా చాలా తొందరగా గ్రహిస్తుంది. మీ ఇంట్లో ఉండే అన్ని మొక్కలకు ఈజీగా దీనిని అప్లై చేయవచ్చు, ఇవ్వవచ్చు. చామంతి మొక్కలకు ఇస్తే అవి మనకు సీజన్ వస్తుంది కదా, ఇంకా జూన్లో తొలకరి జల్లులు పడేటప్పటికి ఇదిగోండి ఇది గరిక అన్నమాట. ఆ గరిక కూడా నేను ఇస్తున్నాను. ప్రతి మొక్కకు, మన ఇంట్లో ఉండే ప్రతి మొక్కకు కూడాను స్ప్రే చేయటం వల్ల చాలా ఉపయోగంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, నేను ఎండగా కొంచెం ఉందని చెప్పి నీళ్ళు ఇంకా వేయలేదు కాబట్టి మొక్కలు కొంచెం మీకు కొంచెము డల్గా కనపడేట్టు వాడేట్టుగా ఉండొచ్చు. అయితే నీడగా 7 ఇలా నీళ్ళు నేను ఇస్తాను మళ్ళీ ఎండ చల్లబడినాక. అలాగే పెరగడానికి ఒక్కొక్కసారి మనము మొక్కలు తెచ్చి ఉడుస్తుంటాం, అవి షాక్కు గురవుతాయి కదా, అవి మన వాతావరణానికి సెట్ అవ్వక ఒక్కొక్కసారి ఎండలో కట్ చేయవలసి వస్తుంది, అవి షాక్ గురవుతాయి అన్నమాట. అయితే ఇది స్ప్రే చేయటం వల్ల, మట్టిలో ఇవ్వటం వల్ల ఆ షాక్ నుంచి ఇది కోలుకుంటుందన్నమాట. ఇది ఎన్ని ఉపయోగాలు, ఎంత ఉపయుక్తంగా ఉంటుందంటే మనకు అంత ఉపయుక్తంగా ఉంటుంది. ఈ 2 వారాలకు ఒక్కసారి మనము 1 టేబుల్ స్పూన్ అంటే 15 ml తీసుకొని 4 లీటర్ వాటర్లో కలిపి అవి మొక్కల మొదళ్ళలో వేసి అలాగే ఆకులన్నిటికీ చక్కగా స్ప్రే చేసుకొని మీ ఇంట్లో ఉండే ప్రతి మొక్కకు ఏ మొక్కకైనా చక్కగా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకొని చూడండి, మీరు మళ్ళీ 2 వీక్స్ పోయినాక మళ్ళీ ఒకసారి ఇస్తూ ఉంటే మొక్కలు ఎలా పెరుగుతాయో రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అన్నమాట. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఇన్ని ఉపయోగాలని ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుందని అని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి అలాగే నాకు ఈ వీడియోను అలాగే మన ఛానల్ను చూస్తారని నేను అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. వీడియో నేను కొంచెం లేటుగా అవుతుంది, దాని గురించి మీరేమి ఇది అవ్వద్దు, నాకు సమయం ఉండట్లేదు. మన 3 ఛానళ్ళు ఉన్నాయి కదా, అందు నుంచి కొంచెం డిలే అవుతుందన్నమాట. మరి సారీ టు డిలే. నేను వీక్లీ 2 వీడియోస్ అయినా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. షార్ట్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. అలాగే మంచి మంచి మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్స్ కూడా పెడతాను. Please subscribe my channel, please support.